అయ్యో ఇవాళ ఏంటంటే ఈ అవన్నీ రెడీ ఎందుకు అనుకున్నారా? హార్వెస్ట్ చేయడానికి కూరగాయలు ఏమేమి పండియో మొత్తం అన్నీ చూపెడతాను. Let's go. First starting starting ఏం చేద్దాం?
వంకాయ వంకాయ
వంకాయ వంకాయతో ఒక వంకాయ,
వంకాయ, ఇంకోటి వంకాయ,
గోరుచిక్కుడుకాయలు
శుక్రకాయలు శుక్రకాయలు మర్చిపోయిన పైన బొబ్బరికాయలు ఉండేవి అనుకుంటా,
అయిపోయింది.
చచ్చిపోయినాయా?
గోరుచిక్కుడు మాత్రం బాగానే ఉన్నాయి కానీ ఇంకా కొంచెం ఎక్కువ వేస్తే కూర సరిపోలేదు. ఇవి తక్కువ తక్కువ ఉంటాను కొంత.
ఏదో సరే
పువ్వులు చూపించు, పువ్వులు చూపించు,
ఇటే పక్క నుంచి అటే పక్క వచ్చేస్తుంది.
ఇలా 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 పువ్వులు చూపించు.
చాలా పూలు ఉన్నాయి కొయ్యాలి కానీ.
నిన్న పైకి వెళ్ళి కొడదాం. ఇంకెక్కడైతే ఇంకే
మిరగాయలు మిరగాయలు మిరగాయలే.
స్టార్టింగ్
ఫసక్ మిరకాయ ఫసక్
బీరకాయలు అయితే ఎక్కువ బీరకాయలు వస్తాయి అనుకుంటున్నా.
జబ్ జబ్ జబ్.
పట్టుకోలే,
అమ్మ మనకి ఇంతగానే ఎంత బరువు పాడేద్దాం అటు.
ముదిరిపోయింది కాయ, కనపడకుండా ముదిరిపోతున్నాయి కాయలు మనకి.
ఇంకెందుకులే గింజల కింద ఎట్టేద్దాం.
గింజల కింద ఆల్రెడీ రెండో మూడో వదిలి ఇంకా ఏమన్నా ఉంటే నిలికేస్తా.
కొన్ని మంది ఓకే ఇగో
నెక్స్ట్ ఇది చూడు, ఇచ్చు ఇక్కడ చూపించు.
ఈ చిన్న చిన్న
కాయలు పర్వాలేదు బాగుంటున్నాయి. ఇవి కొంచెం టేస్ట్గా ఉంటున్నాయి, ముక్కలు కూడా బాగా బరువు వస్తుంది. మెయిన్ చాలా బరువుగా ఉంటున్నాయి.
ఫస్ట్ ఇయోటి పట్టే, మళ్ళీ ఇంకోటి డైలీ వచ్చేస్తున్నాయి. ఏడ పడితే ఆడికే.
అవి ఎక్కడో మొత్తం మీద గ్రూప్లోంచి ఏంటంటారు
అక్కడ తీరుమారు కొడుతున్నారండి. అరుగోండి అరుగోండి అరుగోండి, ఇద్దరు తీరుమారులు కొట్టుకుంటున్నారు.
ఇంకేంటి నేను ఉత్తప్పుడు కనపడతాయి కానీ ఇప్పుడు ఎలాంటి
కరెక్ట్గా వీడియో స్టార్ట్ చేసేటప్పుడే దొరకవు. సరదా పైకి వచ్చినప్పుడు వాకింగ్ చేసేటప్పుడు మాత్రం తెక్క అనిపించేస్తాయి.
బో అక్కడొకటి ఇక్కడొకటి ఇక్కడొకటి తెగ నిలికేస్తా.
కావాల్సినప్పుడు దొరకవు కానీ వద్దనుకున్నప్పుడు మాత్రం ఎంత కలితే అంత దొరుకుతాయి.
అవును
ఈ కాయ పని చేద్దామమ్మా.
ఏది ఉంచు, ఇంకా లేతగా ఉంది.
ఈ కాయ లేత నేను చూస్తాను ఇంకెక్కడ ఉన్నాయేమో.
లేతకాయలు దగ్గర సరిపోతుంది.
ఇంకా ఆడ కనిపించలే. ఇవన్నీ పోయినాయి బొబ్బరే, ఇవన్నీ ఎండిపోయిన చచ్చిపోయింది కాయ. వంకాయలు వంకాయలు వంకాయలు.
బీరకాయలు కోసం బీరకాయలు కోసం
ఈడెక్కడో ఉండాలి ఇది. ఆ ముళ్ళు చెట్టు, ఇదిగోండి ముళ్ళు చెట్టు, పెద్ద ముళ్ళు చెట్టు.
ఇంతకన్నా
గుచ్చుకున్నా చచ్చిపోయాం.
ఇంతకన్నా ఎక్కువ
అదే తీగు ఎంతో రాలే. ఇంకా బోళ్ళు వస్తాయేమో అనుకున్నాను.
అయ్యా బరువు. ఇదిగో ఇదిగో నన్ను దగ్గర
కొట్టు. ఇంకెక్కడన్నా పైన చూడండి, ఇంకెక్కడ ఎక్కడన్నా ఉన్నాయా? లేవా? ఉంటే బాగుండు. కోసేసావయ్యే, ఇంకా తయారవ్వాలన్నా.
ఇంకా ఎండ ఎండకి ఎండకి ఏమవుతుందంటే
ఆ ఇంటికాడ మామిడికాయలు మాత్రం బాగున్నాయి. మామిడికాయలు అవి ఈరోజు కోసుకుంటా రెండు మూడు. ఇంకా పచ్చి పండుకాయలు ఏం పండట్లే, పచ్చి ఉప్పు కారం పెట్టుకున్నాను. బీరకాయలు ఎక్కువ వస్తున్నాయి, ఇంకేమి రాలే సరిగ్గా. ఇదేం పాదు ఇది? ఏదో పాదు మరి కనిపిస్తుంది పేరు.
వంకాయ చూడు దగ్గరికి చూసి ఒక చిన్న చెట్టు అయినా ఎవరు
వంకాయలు వంకాయలు చిన్న చెట్టే బాగానే కాసింది. ఆ పెద్ద చెట్లు కాలే. ఇంకొక కాయ ఎంత ఎంత ఉన్నాయో నా చేతిలోకి సగం కూడా రాలే. ఇంకొక కాయ. ఇంకా ఇదోటి మళ్ళీ ముళ్ళు చెట్టు బాబు పెద్దది.
మామూలుగా దొండకాయ
దొండకాయలు దొండకాయలు బాగానే ఉన్నాయి. ఆ గిట్ట పక్క తీసుకొచ్చేస్తా టబ్బ. అయ్యి బాబు అయ్యో
ఇది జాగ్రత్త.
దా దా ఇలా చూడు, లైటింగ్ చూడు.
ఏడ చిన్న దొండకాయలు అంటే ఇంకా అసలు మాట మొత్తం పోద్ది. అలాగ ఉంది మరి ఈ ఎండ. బంతి పువ్వులు బంతి పువ్వులు పో ఇంకా కాస్తున్నాయి. దీని దగ్గరికి మనం వెళ్ళకూడదు. ఇది ఏంటిది?
మొలక చెట్టు, మొలకలు ఉన్నాయి, ఇంకా కొయ్యాలి.
మొలక్కాయ.
దా దా
అవును ఇంకో
జాయిగా కొయ్యాలి. అంతే అంతే. అటు వెళ్ళు, స్తంభం కాడికి వెళ్ళు, వైర్ తెగిపోతాయి. స్లోగా ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళు, కొంచెం వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు.
బాగున్నా భయం ఇవి ఉన్నాయి
అయ్యి బాబా ఏమున్నాయి? స్లోగా చెట్టు చెట్టు ఇరిగిపోద్ది. ఓ ఓ ఓ జాయిగా. ఇంకొకటి, ఇదొకటి ఇదొకటి కొయ్యి, ఇది ఇంకో ఇదొకటి కొయ్యి, ఉన్న తర్వాత కోసుకుందాం.
సన్నటిదే. ఇంకో
స్లోగా స్లోగా. ఇంకా నాలుగు కాయ కాయలు ఉన్నాయి, నాలుగైదు కాయలు అనవసరంగా ఇరిగిపోతాయి. ఫాస్ట్గా. Thank you.
ఇంకా ఎక్కడ
ఇంక చాలు, ఉన్న రెండు మళ్ళీ ఇంకో రెండు వచ్చినప్పుడు అలాగా. ఆ కాయ కొత్త కుదురుద్దా?
ఏ కాయ
ఇంకో పైన ఇంకో కాయ ఉంది కదా, అదిగో అది కుదురుద్దా
ఇది? అది వంగిపోద్ది. ఇది కింద పెట్టాల్సింది, పైన అనవసరంగా కోత కుదరట్లే.
కొంచెం? సరే సరే, ఇక రే సరే. అది ఇంకో పెద్ద కాయ అయినప్పుడు ఇంకో రోజుకు ఉపయోగం కూరకి.
ఇది కట్ చేసేయాలి, తీసేయాలి.
ఇగో కంద చెట్టు, ఇది డ్రాగన్. కట్ చేయి కట్ చేయి, ఇంక పూత వస్తాక రెడీగా ఉంది. ఇంక పూతలు రావాలి. పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడ పూత వచ్చేసిందంట, మన ఇంటికాడ ఇంకా రాలేదు. టబ్బుల్లో మళ్ళీ అదేమో నేలలో మళ్ళీ రాలేదు. లేకపోతే ఇంకా కాకరపాదు పెట్టాను కానీ ఎందుకో కుదరలేదు. అసలు ఎండ కదా విపరీతంగా ఉంది. టబ్బులు అగో చూడండి, ఇంకా పది కాయలు పైనే ఉన్నాయి. ఇగో ఈ నాలుగు దారాలు ఉన్నాయి, ఇగో రెండు పెద్దగా ఉన్నాయి, ఇంకా నాలుగు దారాలు ఇంకా పోతుంది. ఎలా అయినా ఒక ఇరవై కాయలు కాస్తాం అనుకుంటున్నాం, ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదిగో ఇక్కడ ఇంకా కొంచెం దారాల్లా వచ్చినాయి. బోల్డు. అసలు ఎండ చూస్తే బీభత్సంగా ఉందండి. పాపం ఎండలో మనమే తట్టుకోలేకపోతున్నాం, అలాంటి మొక్కలు ఎలా తట్టుకుంటాయి. ఇంకా ఈ వాళ్ళకి ఈ కాయ చూడండి, చిటుకు చిటుకు ముదిరిపోతున్నాయి. ఎండ ఎండాకాలం కదా, బాగా ఈ విత్తనానికి ఇది ఉపయోగపడిపోవచ్చు. ఇంకా ఇది బాగాలేదు. ఇదిగో ఇంకా అయ్యి బాబు, ఇక్కడికి వస్తే చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ మాత్రం. దోసకాయలు ఎండకు అనుకుంటా బాగా చిన్నగా అయిపోయినాయి. టబ్బు చూ గట్టిగా పుట్టు. ఈ మిరగాయలు కారానికి ఇంకా ఆడతాకే స్టార్ట్ చేస్తా, కానీ అయ్యేమో నేను ఇంకా తాలింపులోకి కొద్దిగా ఉంటే తీసుకున్నాను, ఇంకా అయిపోయినాయి అనమాట మిరగాయలు ఇప్పుడు దాకా పండించి. మన ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందులో బలి రే దఫడ ఇలా పైకి వెళ్ళింది అన్నాం కదా, అందులో కాయ అయితే ఇది బాగా పెద్దగా ఉన్నాయి. ఇక్కడ కూడా పిందులు దిగుతున్నాయి కానీ నిలబడట్లేదు మెయిన్. కొంచెం ఇందులో సరస్వతి ఆకు ఒకటి ఉంది, పుదీనా. ఇదిగోండి నా కష్టార్జితం అయితే ఇదిగోండి, ఇది నేను కష్టపడి చెమట ఊడ్చి కష్టపడి చేసింది అనమాట. చూడండి ముందు రెండు ములక్కాయలు వచ్చినాయి, ఒక బొబ్బాసికాయ పైకి రా. వంకాయలు అయితే గుత్తి వంకాయకి సరిపడగా వచ్చినాయి. ఇది పర్పుల్ కలర్ బాగుంటాయి, ఇవి కూడా గుత్తి వంకాయకి చాలా చాలా బాగుంటాయి.
బెండకాయ,
బెండకాయ అయితే పులుసులోకి సరిపోతాయి. గోరుచిక్కుళ్ళు అయితే ఎన్నో రాలేదు కానీ మామూలుగా వంకాయలు వేసేసుకుంటే సూపర్ ఉంటాయి. దొండకాయలు కూడా ఒక పావు కేజీ వచ్చి ఉంటాయి. దొండకాయలు కూడా చూడండి గుప్పుడుతో గుప్పుడు వచ్చినాయి.
ఎరకాయ చెప్పక్కర్లే,
ఇంకా బీరకాయ మాత్రం ఫుల్ అనమాట, జంబో హార్వెస్ట్ లాగా బీరకాయలు చూడండి ఎంత బాగున్నాయి. ఇవి చాలా బరువు వస్తాయి మెయిన్. ఈ పొట్టు రకం బరువు వస్తాయి, ఈ పొడుగ్గా ఉంటాయి కానీ లై బాగా తేలిక అనమాట. కానీ ఇవి చాలా టేస్ట్గా ఉంటున్నాయి, ముక్కలు ఎక్కువ వస్తున్నాయి. ఇవేమో పైకి ఆకారమే కనపడుతున్నాయి తప్ప ముక్కలు తక్కువ, టేస్ట్ తక్కువ. ఇది మాత్రం పైకి అదో రకంగా ఉన్నా కానీ ఎక్కువ ముక్కలు వచ్చి కూర కూడా టేస్ట్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది.
ఎక్కువ వస్తుంది, కూర ఎక్కువ వస్తుంది.
ఇంకా ఇందులోను ఈ రెండు రకాలే. ఇవి ఏంటంటే మనం టబ్లో పెడతాం వల్ల ఇలా సన్నగా అయిపోయినాయి, కానీ ఇవి కూడా ఈ రకాన్ని ఈ జాతికి చెందినయే. కాకపోతే ఇంకా నేనే ఇంక వేసవికాలం ఉత్తుని ముదిరిపోతున్నాయని కోసేసాను. ఈ మొత్తమే బీరకాయలు అయితే ఒక రె రెండు కేజీలు ఉంటాయి ఖచ్చితంగా, పై పైనే ఉంటాయి అన్నట్టు.
ఒక రెండు కేజీల దాకా వచ్చింటాయి, రెండు రెండు కేజీలున్నర అలాగ వచ్చి ఉంటాయి.
ఈరోజు ఇదే హార్వెస్ట్. చాలా బాగుంది కదా మన చిన్ని గార్డెన్లో పెద్ద హార్వెస్ట్ అనమాట. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ ప్లీజ్ మానిటేషన్ దగ్గరగా ఉంది, కొంచెం బాగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుద్ది, కొంచెం ఇంకా ఎవరంటే సబ్స్క్రైబర్స్కి ఇంకా బయట వాళ్ళు కూడా రికమెండ్ చేయడం జరుగుతుంది యూట్యూబ్. ప్లీజ్ లైక్ చేయండి అమ్మా, ప్లీజ్ అమ్మా. Thank you, thank you so much.